Kalki tho...kaburlu. మనం ఎండలకి చల్లగా సద్దిపువ్వు చేసుకుందాం.
హాయ్ అండి, ఎండలకి చల్లగా పెరుగు తిందామండి. సద్దిబువ్వ రాత్రే అన్నం చేసి బాగా చల్లారిన తర్వాత ఒక బౌల్లో వేసేసుకోవాలండి. చూసారా, మాది బ్రౌన్ రైస్ అండి కాబట్టి మీకు ఇలా కనబడుతుంది. మేము బ్రౌన్ రైస్ వాడతాం కాబట్టి నేను బ్రౌన్ రైస్లోనే చేసుకుంటున్నాను. స్కూళ్ళకి వెళ్ళే వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఇలాగ చల్లటి సద్దిబువ్వతో పెరుగన్నం తినేసిపోయారంటే కనుక ఎండకి చాలా బాగుంటుందండి. ఇలాగ అన్నం పెట్టేసుకొని పాలు పోసుకునేసేయాలండి. నిండుకు పాలు పోసుకునేద్దాం. అన్నం మునిగేంత వరకు పాలు వేసుకుందాం. చూసారా, బాగా మునిగేంత వరకు పాలు వేసుకొని కొద్దిగా సాల్ట్ అండి. అన్నం చల్లగా అయిపోయింది, పాలు కూడా చల్లగా అయిపోయింది కాబట్టి మన టేస్ట్కి తగినంత ఉప్పు కలిపేసుకోవాలి. చూసారా, ఇలా ఉండలు లేకుండా ఉప్పు కలిపేసుకొని కొద్దిగా పెరుగండి. తోడుకు మాత్రం కొంచెం ఈ స్పూన్తో పెరుగేసుకుందాం. మొత్తం అన్నంకి కొద్దిగా పెరుగు చాలు. ఈ స్పూన్తో పెరుగేసుకునేసి ఇంకొకసారి కలిపేసుకుందాం. అంతే అండి. ఇలా కలిపేసుకొని తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలండి, మనకు కావాల్సిన ఉల్లిపాయలు వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి. నైట్ అంతా ఈ ఉల్లిపాయలు ఈ అన్నంలో బాగా నానుతాయి కాబట్టి ఉదయాన్నే చలువ చేస్తుందండి అసలు. పచ్చిమిర్చి మనకు కావాల్సిన పచ్చిమిర్చి వేసుకుందాం. పెద్ద పెద్ద పచ్చిమిరపకాయలు వేసుకొని అలాగే కొరుక్కొని తింటారండి. కానీ ఇలా కనుక కట్ చేసి వేసేసుకున్నామంటే బాగా పెరుగు తోడుకుంటుంది కాబట్టి పచ్చిమిర్చి కూడా కమ్మగా ఉంటుందండి. అంతే. ఇలాగ మనం పాలల్లో కొద్దిగా పెరుగేసుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు కానీ పెట్టేసుకున్నామంటే పెరుగన్నం రెడీ అయిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మార్నింగ్ చూద్దాం. టొట్టడాయ్ చూసారా, ఉదయాన్నే బాగా తోడుకునిందండి. మనం నైట్ తోడు పెట్టుకున్నాం కదా పెరుగు, చూసారా ఎంత బాగా తోడేసుకునిందో. పాలన్నీ బాగా పెరుగైపోయాయి. తోడన్నం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం చల్ల చల్లగా తోడన్నం తినేద్దాం అండి. చల్లగా తోడన్నం, ఉల్లిపాయలు కూడా చల్లగా ఉంటుందండి. ఇది పచ్చిమిరపకాయ ఎర్రగడ్డ నంచుకొని తినేసేయచ్చు. ఇలాగా ఉల్లిపాయ మిర్చి తినేసేయచ్చు. అలాగే ఇంకొంచెం స్పైసీనెస్ కావాలంటే కనుక మనకు నచ్చిన పచ్చడి వేసుకొని తినచ్చండి. చూసారా, ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, అలాగే పచ్చడి అండి.
ఈ తోడన్నం మీకు నచ్చినట్టయితే కనుక Kalki tho...kaburlu channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ కూడా సద్దిపువ్వు తినేయండి.